Value zone hyper mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
ఢిల్లీలో AP deputy CM Pawan Kalyan పర్యటన కొనసాగుతోంది. వివిధ కేంద్ర మంత్రులతో భేటీ అయ్యి రాష్ట్ర సమస్యలు, పిఠాపురం అభివృద్ధికి సంబంధించి వినతి పత్రాలను అందిస్తున్నారు. తాజాగా ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఈ క్రమంలో రాష్ట్రానికి సంబంధించిన పలు కార్యక్రమాలపై చర్చించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర రాజకీయాలతో పాటు అభివృద్ధికి సంబంధించిన అంశాలపై మోదీ, పవన్ మధ్య సంభాషణ జరిగింది. ఈ సందర్భంగా పవన్ను ప్రధాని అభినందించారు. మహారాష్ట్రలో బాగా ప్రచారం చేశారని మోదీ కితాబిచ్చినట్లుగా సమాచారం. ఇదే తరహాలో ముందుకు దూసుకుపోవాలని సూచించినట్లు తెలుస్తోంది. మోదీని కలిసే సమయంలో పవన్తో పాటు జనసేన ఎంపీలు బాలశౌరి, ఉదయ్ కూడా ఉన్నారు. మోడీతో భేటీ అనంతరం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నప్పటికీ తన విలువైన సమయాన్ని ఏపీ ప్రజల కోసం ప్రధాని కేటాయించారని ఈ సందర్భంగా ప్రధాని మోడీకి ధన్యవాదాలు తెలుపుతూ ట్వీట్ చేశారు పవన్ కళ్యాణ్. మోదీతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, రాష్ట్ర పురోగతికి వ్యూహాత్మక పరిష్కారాలపై చర్చ జరిగినట్లు వివరించారు. ప్రధాని మోడీ నాయకత్వం భారతదేశాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తోందని రాసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ దేశ పురోభివృద్ధికి దోహదపడే కార్యక్రమాలకు సహకరించాలని నేను ఎదురుచూస్తున్నానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన ట్వీట్లో పేర్కొన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్కు బీజేపీ కీలక పదవి ఇస్తుందనే ప్రచారం జరుగుతోంది. ఈ సమయంలోనే ఆయన ఢిల్లీలో పర్యటించడం, కేంద్ర మంత్రులు ప్రధానిని పవన్ కలవడం ఆసక్తి రేపుతోంది.